హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారో? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఏంటంటే మన వెండి వస్తువులు కానీ, రాగి వస్తువులు కానీ, ఇత్తడి వస్తువులు కానీ ఏవైనా సరే చాలా తొందరగా క్లీన్ అయ్యే టిప్ చెప్తాను. జస్ట్ 5 సెకండ్లో క్లీన్ అవుతాయి. ఫస్ట్ చింతపండు తీసుకోవాలి. అది కొంచెం సేపు నానబెట్టుకుంటే బాగుంటుంది. అలా నానబెట్టుకొని ఒక 2 నిమ్మకాయ చెక్కలు అట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ మన కిచెన్లో వాడే సాల్ట్, నార్మల్ సాల్ట్ వేసుకొని ఇలా అన్ని నిమ్మకాయలన్నీ పిండేసుకోవాలి. పిండేసుకొని దానికి సరిపడా మనం ఎన్ని వస్తువులు ఐటమ్స్ తీసుకుంటున్నామో దానికి సరిపడా అందులో వాటర్ పోసి మంచిగా పొయ్యి మీద పెట్టి మరిగివ్వాలి. బాగా సేపు మరిగినాక ఇలా మరిగేటప్పుడు మనము ఒక రాగి చెంబు ఉంటుంది కదా, అది తీసుకొని అందులో పెట్టాలి. చూడండి డిఫరెంట్ మీకే తెలుస్తుంది. ఆ పై దానికి అందులో పెట్టిన దానికి తేడా తెలుస్తుంది. ఇది ఫస్ట్ వేడిగా ఉంటుంది, చూసుకోవాలి. నేను అలానే పెట్టేశాను. ఆవిరి అనేది మన చేయికి తగులుతుంది. సో మనం పట్కారు ఉంటుంది కదా, అది పట్టుకొని దాంతో ఒక జస్ట్ 5 సెకండ్స్ అలా ఉంచితే సరిపోతుంది. తెల్లగా నీట్గా వస్తాయి. అసలు ఎలాంటి రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు మనకి. జస్ట్ అలా పెడితే చూసారా కదా, ఇప్పుడు డిఫరెంట్ తెలుస్తుంది ఎంత బాగా వచ్చిందో నీట్గా. ఇలానే మనం అన్నీ మనకు దీపాలు, కుందులు, చిన్న చిన్న గంట ప్లేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అందులో వేసుకొని జస్ట్ అలా మరిగే నీటిలో వేసుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. అదే మనం మరిగినాక తీసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కకు పెట్టిన అందులో వేసుకున్నాం అనుకో, కొంచెం చల్లారినాక అప్పుడు అంతగా రిజల్ట్ ఏమి ఉండదు. సో ఇలా మరిగేటప్పుడే అందులో వేసుకొని జస్ట్ 5 సెకండ్స్ కానీ 10 సెకండ్స్ కానీ ఉంచుకో. ఇంకెక్కువ మైల ఉందనుకుంటే 10 సెకండ్స్ అలా ఉంచేసుకొని చూడండి ఎలా వస్తుందో. చాలా మిరాకిల్గా మ్యాజిక్గా ఉంటుంది. చాలా తెల్లగా అవుతాయి. సో మనం అవి అట్లా బయటికి తీసేసుకొని నార్మల్గా మనము స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది స్క్రబ్బర్ విమ్ బార్ జెల్ కొంచెం యాడ్ చేసి నార్మల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. జస్ట్ పై పైన రుద్దితే సరిపోద్ది. ఏంటంటే కొంచెం తోమాలి కాబట్టి అలా చేసి మనం మంచిగా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకుంటే దాని మీద వాటర్ మరకలు అలా ఉండకుండా, చూసారా నా వాటర్ మరకలు అలా ఉండిపోయాయి నేను తుడవకుండా. సో కంపల్సరీ క్లాత్తో తుడుచుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఇలా చూసారు కదా ఎంత తెల్లగా అయిపోయాయో. అసలు ఎలాంటి శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. అందరికీ బాయ్.